Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే చింతపండు పులిహోరను ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం వన్ టీ గ్లాస్ రైస్ని ఇక్కడ నేను పొడి పొడిలాడుతూ ఉడికించి చల్లారబెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును గుజ్జును కూడా నానబెట్టి రెడీ చేసుకున్నాను. పోపు కోసం ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక ఇందులో వేరుశనగపప్పు వేసుకుంటున్నాను. తర్వాత పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో జీలకర్రని, ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని వేగించుకోవాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. తర్వాత ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాము. ఎండుమిర్చి ముందే వేసుకోకూడదండి, అలా వేసుకుంటే అవి త్వరగా మాడిపోతాయి. అందుకని కొంచెం పప్పులు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసేసుకొని కొంచెంసేపు దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. తర్వాత పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలండి. పులిహోరలో కంపల్సరీ మనం ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని బాగా వేగించుకోవాలి. ఇక లాస్ట్లో కొంచెం బెల్లాన్ని యాడ్ చేసేసుకోవాలి. బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక ఈ విధంగా రెడీ చేసుకున్న పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్లో యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. అంతే అండి. ఈ విధంగా రెడీ చేసేసుకుంటే నవరాత్రి రెండో రోజు అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank.